హాయ్ అండి, నమస్తే. Welcome back our channel. ఈరోజు మనం ఆంజనేయ స్వామి గురించి తెలుసుకుందాం కంప్లీట్ డీటెయిల్స్. శ్రీ ఆంజనేయ స్వామి ఎక్కడ జన్మించారు, ఆయన బాల్యం ఎలా జరిగింది, మరియు రామాయణంలో ఆయన ఎటువంటి పాత్ర పోషించారు, ఆయన లక్షణాలు మరియు ఆయన్ని ఎలా పూజించాలి అనే విషయాలను మనము ఈ వీడియోలో తెలుసుకుందాము. హిందూ ధర్మంలో అత్యంత ప్రముఖమైన భక్తుడు మరియు శక్తిశాలి. ఆయన్ని వాయుపుత్రుడు, అంజనీపుత్రుడు, రామభక్త హనుమాన్ అని పిలుస్తారు. ఆయన చరిత్ర రామాయణం, మహాభారతం వంటి గ్రంథాలలో ముఖ్యంగా వివరించబడి ఉంది. ఆయన జననం ఎలా జరిగిందంటే, హనుమంతుడు అంజనీదేవి మరియు వాయుదేవుని కుమారుడు. అందుకే ఆయనను ఆంజనేయుడు అనే పేరు వచ్చింది. అంజనాదేవి ఒక అప్సరస, శివుని భక్తురాలు కూడా. ఆమె శాపం వల్ల భూలోకానికి వచ్చి హనుమంతునికి జన్మనిస్తుంది. అప్పుడు వాయుదేవుడు తన శక్తిని అందించి హనుమంతుడికి అత్యద్భుత శక్తులతో పుట్టేలా చేస్తారు. ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి బాల్యం ఎలా జరిగింది తెలుసుకుందాం. హనుమంతుడు చిన్నప్పటి నుంచి కూడా చాలా శక్తివంతుడు. ఆటల్లో తిరుగుతూ ఆకాశానికి ఎగిరే అంత ధైర్యంతో ఉండేవారు. ఒకసారి ఉదయ సూర్యుని చూసి ఫలం అనుకొని అతనిని మింగబోతాడు. ఈ ఘటనలో ఇంద్రుడు అతనిని వజ్రాయుధంతో కొట్టగా హనుమంతుడు పడిపోయాడు. అప్పుడే వాయుదేవునికి కోపం వచ్చి గాలిని నిలిపివేస్తాడు. అప్పుడు దేవతలంతా భయపడి హనుమంతునికి అనేక వరాలు ఇచ్చేశారు. ఆ వరాలు ఎవరెవరు ఏవే వరాలు ఇచ్చారు అనే విషయాలు మనము ఇక్కడ తెలుసుకుందాం. అందులో ఫస్ట్ బ్రహ్మదేవుడు ఇచ్చిన వరం ఏంటంటే ఆయుధాలు ఏమీ పనిచేయవు. రెండో వరం శివుడు అమరత్వం అనే వరాన్ని ఇస్తాడు. మూడు వాయుదేవుడు వేగం, శక్తి అనే వరాన్ని ఇస్తాడు. విష్ణుదేవుడు ఏమిస్తాడంటే భక్తిని పొందే వరాన్ని ఇస్తాడు. ఇంద్రుడు మరణం రాదు అనే వరాన్ని ఇస్తాడు. ఇప్పుడు మనం ఆంజనేయ స్వామి రామాయణంలో ఆయన చేసిన పాత్ర గురించి తెలుసుకుందాం. హనుమంతుడు కిష్కింధాలో సుగ్రీవునికి సేవ చేసేవారు. శ్రీరాముడు సీతమ్మను వెతుకుతున్న సమయంలో హనుమంతుడు ఆయన సేవలో చేరాడు. ఆయన సీతమ్మను లంకలో కనుగొని రామునికి సమాచారం ఇచ్చాడు.
ఆయన చేసిన విశేష కార్యాలు ఏంటంటే లంకా దహనము, సంజీవనుని పర్వతాన్ని తీసుకురావడం, రావణాసునిపై యుద్ధంలో పాల్గొనడం వంటి విశేష కార్యక్రమాలు చేశారు. ఆంజనేయ స్వామి లక్షణాలు ఏంటంటే హనుమంతుడు బ్రహ్మచారి, నిత్య కుంకుమధారి. ఆంజనేయుడు శక్తి, బలం, బుద్ధి, భక్తి మరియు శౌర్యానికి ప్రతీక. ఆయనను నమస్కరిస్తే భయం, దుఃఖం తొలగిపోతాయని విశ్వాసం. ఆంజనేయ స్వామికి ఎలా పూజ చేయాలి అనే విషయం తెలుసుకుందాం ఇప్పుడు. ఆంజనేయ స్వామికి మంగళవారం, శనివారం ప్రత్యేకంగా పూజలు చేస్తారు. ఆయన్ను పూజించడం వల్ల శత్రు బాధలు, దురదృష్టం తొలగిపోతాయని నమ్మకం. ఆయన ప్రముఖ ఆలయాలు ఎక్కడున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అంజనాద్రి హిల్, ఇది హంపీలో ఉంది. ఆయన ఆంజనేయుడు జన్మస్థలం అని నమ్మకం. ఇంకొకటి యాదగిరిగుట్ట ఆంజనేయ స్వామి దేవాలయం. మూడవది కర్నూలు మంచాలయ గుట్ట. చివరిగా హనుమంతుణ్ణి భక్తి, వినయం, శక్తి మన జీవితంలో కూడా ఆచరించదగినవి. ఆయన్ను భక్తితో పూజిస్తే విజయం సొంతమవుతుంది అని నమ్మకం. ఇలాంటి విషయాలు మీకు ఇంకా ఏమన్నా తెలియాలంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ బటన్ ప్రెస్ చేయండి. Thank you.